కరీంనగర్ కొత్తపల్లి హవేలీలోని నాలుగు వందల అరవై రిజిస్ట్రేషన్ల రద్దుపై సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతుంది. లోకాయుక్త ఆదేశాలతో జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి రిజిస్ట్రేషన్ రద్దు చేయడంలో బాధితులు కోర్టు మెట్లు ఎక్కనున్నారు. సీలింగ్ ల్యాండ్ అనే విషయం తమకు తెలియదని, రిజిస్ట్రేషన్ అధికారులు చేసిన తప్పులకు తాము ఎలా బలవుతామని వాపోయారు. రెండు వేల ఐదు నుండి అనేక రిజిస్ట్రేషన్లు జరిగాయని, షేక్ సాలేహాకు చెందిన భూములని వీటిపై సుప్రీం స్పష్టమైన తీర్పు వెలువరించిందని తెలిపారు బాధితులు. కరీంనగర్ కొత్తపల్లి హవేలీలోని సర్వే నెంబర్ సర్వే నెంబర్ నూట డెబ్బై ఐదు, నూట తొంభై ఏడు, నూట తొంభై ఎనిమిదిలోని రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు రద్దయిన బాధితులు జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, ఆర్డీఓ మహేశ్వర్లను కలిసి వినతి పత్రాన్ని అందించారు. అనంతరం వారు తమ గోడును వెళ్లబోసుకున్నారు. తాము ఏ సర్వే నెంబర్లోని స్థలాలు సీలింగ్ లో ఉన్నాయనే విషయం తెలియక భూములు కొనుగోలు చేశామని, లోకాయుక్త ఆదేశాలతో నాలుగు వందల డెబ్బై ఆరు ప్లాట్లు రద్దు చేయడం సరికాదన్నారు. పైసా పైసా కూడబెట్టుకుని ఈ స్థలాల్ని కొనుగోలు చేస్తే ఇప్పుడు రద్దు చేయడం వల్ల మా కుటుంబాల పరిస్థితి ఏంటని ఆందోళన వ్యక్తం చేశారు. తమకు న్యాయం చేయాలని వారు కలెక్టర్ను కోరారు.
కొత్తపల్లి హవేలీ ప్రస్తుతము కార్పొరేషన్లో కలిసినటువంటి ఆరు నెలల క్రితము కార్పొరేషన్లో కలిసినటువంటి కొత్తపల్లి హవేలీలో survey number one seventy five, one ninety seven, one ninety ఎయిట్కి సంబంధించినటువంటి ప్లాట్ ఓనర్స్ మరియు ఇక్కడ కలెక్టరేట్కు మరియు జిల్లా రిజిస్టర్కు వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము. ఇది మేము టూ థౌజండ్ ఫైవ్లో పత్తేమోహన్ గారు దీన్ని ప్లాటింగ్ చేయడం వల్ల ప్లాట్లు మేము తీసుకోవడము జరిగినది. దీనికంటే ముందు ఇది సీలింగ్ అనేది నైన్టీన్ ఎయిటీ త్రీలో సీలింగ్ యాక్ట్ రావడం జరిగింది. మరి అదే సమయంలో దీన్ని బ్లాక్ చేసినట్టయితే ఎవరు కూడా ప్లాట్లు కొనడానికి ఉత్సాహం చూపించబోదురు. నాలుగు వందల అరవై డాక్యుమెంట్లన్నీ మీరే తెలియజేసినారు. ఆ డాక్యుమెంట్లని మంచిగా ఆలోచించి దానిపై మంచి నిర్ణయం తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
పేపర్లో వచ్చిన దాన్ని బట్టి నాలుగు వందల అరవై మంది రిజిస్ట్రేషన్ రద్దయిందని చెప్పడంతో ఒక సామాన్యుడు, ఒక చిరుద్యోగి, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, బిడ్డల పిల్లల కోసము, కొడుకుల కోసము, ఎందుకంటే ఎందుకంటే అలాంటి డెవలప్ కావాలంటే ల్యాండ్ తప్పించి వేరే కొనడు. అందువల్ల ఏదో ఎప్పుడో ఇంత ల్యాండ్ పెట్టి ల్యాండ్కు డబ్బులు పెడితే కొంటే ఆ రద్దు చేయడం అనేది చాలా అన్యాయము. ఈ అన్యాయాన్ని మా కలెక్టర్కు ఈరోజు కలెక్టర్ దృష్టి తీయడానికి కోసము ఈరోజు మేము అందరం వందలాదిగా వచ్చాము. దయచేసి మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే కలెక్టర్ గారికి కానీ, సెంట్రల్ మినిస్టర్ గారికి కానీ, స్టేట్ మినిస్టర్ ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి కానీ మేము విన్నవించేది ఏంటంటే ఇది యూనిలేటరల్ డిసిషన్ తీసుకోవద్దు, దయచేసి వాటిని రద్దు చేయాలని మేము కోరుతున్నాం.
పద్నాలుగు ప్లాట్ ఖరీదు చేయడం జరిగింది రెండు వేల ఐదు సంవత్సరంలో. దయచేసి ఇది ఎవరి తప్పిదమో మాకు తెలియదు. నా నేను తప్పు చేసినా లేదా రిజిస్టర్ తప్పు చేసిరా లేకపోతే కలెక్టర్ తప్పు చేసిరా, ఎవరి తప్పు వల్ల జరిగింది అనేది మాకు తెలియదు. వ్యవస్థ మీద నమ్మకాన్ని పెంచండి. దయచేసి ఎవరైతే దీని వెనుక ఉన్న పెద్ద అధికారులు మా యొక్క అంటే మానవతా దృక్పథంతో మా అందరినీ కాపాడవలసిందిగా మేము కోరుకుంటున్నాం.
మేము అది కొన్నప్పుడు బంగారం అంతా కుదవబెట్టి అప్పులు తీసుకొచ్చుకొని అది తీసుకున్నాము.
ఇప్పుడు ఇది ఇట్లా లీగల్గానే ఉండే రిజిస్ట్రేషన్ కాగితాలు అవి ఇవన్నీ లీగల్గానే ఉన్నాయని తీసుకున్నాం. ఇప్పుడు సడన్గా ఇట్లా న్యూస్ వచ్చేసరికి మేమంతా షాక్లో ఉన్నాం. మాకు అసలు తిండి తిండి కూడా ఉండట్లేదు, నిద్ర కూడా పట్టట్లేదు. మా పిల్లల పిల్లల కన్నా ఉంచుకున్నాం, మా పాప మ్యారేజ్ కన్నా ఉంచుకున్నాం. ఇప్పుడు మా మా పిల్లల పరిస్థితి ఏంది, మా పరిస్థితి ఏంది? ఇట్లా సడన్గా ఇట్లా రిజిస్ట్రేషన్ కాగితాలు అవి ఇవన్నీ కరెక్టే ఉన్నాయి కదా. ఇప్పుడు మా పిల్లలు ఇట్లా మేము రోడ్డు మీద పడే పరిస్థితి ఉన్నది. దీని ఆధారమే దీని మీద ఉన్నది మాకు. ఇప్పుడు ఇప్పుడు ఎటు లేకుండా గమ్య గోచరంగా ఉంది మా పరిస్థితి, అగాధంలో పడ్డట్టు అయిపోతుంది ఇప్పుడు మాకు.